ఇది నా స్టూడెంట్స్ వెసినా ఫస్ట్ జడ, అంటే ఫస్ట్ వేసిన హెయిర్ స్టైల్ అనమాట. సో ఒక్క అంటే ప్రాక్టీస్ లేదు కదా, ఫస్ట్ స్టార్టింగ్ అయితే నేనే చూపించాను. దాని తర్వాత వీళ్ళే ప్రాక్టీస్ చేసి నీట్గా వేశారు. సో అంటే ఏమి ప్రాక్టీస్ లేకుండా స్టార్టింగ్ అంతవరకు వేశారంటే చాలా బెస్ట్ అనే చెప్పాలి. చాలా నీట్గా వేశారు. సో ఇందులో స్టెప్ బై స్టెప్ కొంచెం కొంచెంగా వేయడం అయితే మాత్రం కనిపిస్తుంది. సో క్లాసెస్ అయితే కండక్ట్ చేసినప్పుడు ఇంత ప్రాపర్గా నేర్చుకుంటే బాగుంటుంది. సో అక్కడ కూడా స్లైడ్స్ కూడా కనిపించకుండా ఫ్లవర్ని డిజైన్ చేసి పెట్టారు, స్లైడ్స్ ఎక్కువ యూస్ చేసినప్పుడు. సో ఈరోజు డిజైన్ అయితే ఇట్లా ఉంటుంది అన్నమాట. వీళ్ళు హెయిర్ స్టైల్ మాత్రం బాగా వేశారు. బయట వేస్తున్నారు అస్సలు ప్రాక్టీస్ లేకుండా, 1000కి 2000కి మేకప్లు అని చెప్పి ఏదో చేసినట్టు చేస్తున్నారు, కానీ పెంట పెంట చేస్తున్నారు. అసలు ఆ బ్రైడ్స్ కూడా ఎలా ఒప్పుకుంటున్నారో తెలియదు. ఒక్క చీర 20,000 30,000 పెట్టి కొనుక్కుంటారు. మంచి మేకప్ ఉంటేనే, మంచి శారీ డ్రేపింగ్ ఉంటేనే, మంచి హెయిర్ స్టైల్ ఉంటేనే బాగుంటుందన్న సెన్స్ ఉండట్లేదు. ఆ 2000కి మేకప్, 1000 రూపాయలకి మేకప్ చేంజ్ చేసుకోవడం, పెంట పెంట చేసుకోవడం, ఆ తర్వాత రియలైజ్ అయ్యేటప్పటికి పెళ్ళి అయిపోతుంది, ఎంగేజ్మెంట్లు అయిపోతుంది. వరస్ట్ వరస్ట్గా చేస్తున్నారు. గుడివాడ అంతా అలాగే ఉంది. లేదనుకుంటే బ్రాండ్ బ్రాండ్ అని వెళ్తున్నారు. ఆ బ్రాండ్ వచ్చేటప్పటికి ఏమో లోకల్ పిల్లల్ని పెట్టేసుకొని వాళ్ళకి కూడా ప్రాక్టీస్ లేదు. వీళ్ళేమో ఆ పేర్లు చూసి వెళ్ళిపోవడం. అరే కనీసం వీళ్ళు వన్ వీక్ చేసిన ప్రాక్టీస్ అనమాట. జస్ట్ ఫస్ట్ టైం వేసినప్పుడే ఇంత ప్రాపర్గా వస్తే వాళ్ళు ఈ క్లాసెస్ అన్నీ అయ్యేటప్పటికి ఎంత నీట్గా వస్తుంది. చిన్న చిన్న టిప్స్ అవి కూడా ఫాలో అవ్వకుండా ఎలా పడితే అలా చేసేసి ఆ బ్రైడ్ని చెత్త చెత్త చేసి పడేస్తున్నారు. ఇది మా గుడివాడ పరిస్థితి ఇట్లా ఉందన్నమాట. సో ఇది కానీ ఈ పిల్లలు మాత్రం చాలా శ్రద్ధగా ప్రశాంతంగా నేర్చుకుంటున్నారు. మంచి ఫ్యూచర్ ఉంది వీళ్ళకి. సో చూడండి, ఒక్కసారికి ఫస్ట్ అటెంప్ట్ ఇది చాలా ప్రశాంతంగా నీట్గా నేర్చుకున్నారు. నా తెలుగు అయితే కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ ఇన్ఫర్మేషన్ మస్తుగా ఉంటుంది. Thank you.